హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ టమాటో పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేసేసుకుందాం. ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి అండి. ఇది వన్ వీక్ వరకు నిలువ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కొన్ని టమాటో ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అందులో కొన్ని పచ్చిమిరకాయలు, ఒక రెబ్బ చింతపండునైతే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక మూతనైతే పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఆవిరికి చక్కగా మగ్గిపోతుంది, బాగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మధ్య మధ్యలో వాటిని కలయి తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతే అంత టేస్టీగా ఉండదు. మనం ఇలా తిప్పే కొంది చూశారు కదా ఎంత వాటర్ అయితే వస్తుందో. ఇప్పుడు ఫస్ట్ ఇలా స్టార్ట్ అయిందని చెప్పి నేను ఒకసారి తిప్పేసి మూత అయితే పెట్టాను. మళ్ళీ రెండోసారి చూసేసరికి మొత్తం వాటర్ అన్నీ అయితే బయటకు వచ్చేసాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు ఉంచుకొని, పోయేంత వరకు ఉంచుకొని ఒక కట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మీ దగ్గర జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కచ్చాబచ్చాగా కావాలంటే కచ్చాబచ్చాగా, లేకపోతే ఫైన్ పేస్ట్గా కావాలనుకుంటే ఫైన్ పేస్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొన్ని తిరగమాత గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కచ్చాబచ్చాగా దంచిన చిన్నుల్లిపాయలు అయితే వేసుకోవాలి. అవన్నీ బాగా వేగేంత వరకు వేసుకోవాలి. బాండీ ఏంటి అలా ఉంది అనుకోవద్దు, మనం టమాటాలు మగ్గబెట్టుకున్న బాండీలోనే అయితే నేను ఎప్పుడూ పోపు వేసుకుంటానండి. అందులో వేసుకుంటేనే ఆ టేస్ట్ అరోమా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పచ్చడి అయితే ఉంది కదండి, అది అయితే వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ టమాటో పచ్చిమిరకాయల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టమాటో పచ్చడిని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా అంటే మామూలుగా ఉండదు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.